Repu budavaram. budavaram రోజు రాత్రి 10 గంటలలోపు కేవలం kunkumatho ఈ విధంగా పరిహారం చేసి చూడండి. మీకు ఉండే దరిద్ర బాధలు, కష్టాలు, ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. చాలామంది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో డబ్బు సంపాదించినా నిలవదు. సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించవు. మనకు ఉన్న దారులన్నీ మూసుకుపోతాయి. ధన ద్వారాలన్నీ మూసుకుపోయి డబ్బుకి చాలా కొరత అనేది ఏర్పడుతుంది. డబ్బు లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా ఉండలేడు. డబ్బు లేకపోతే ప్రశాంతంగా నచ్చిన జీవితాన్ని గడపలేరు. డబ్బు అనేది ప్రపంచంలో చాలా ముఖ్యమైనటువంటిది. మనిషి జీవితంలో ముఖ్య పాత్రను పోషించేది ప్రాణంతో పాటు డబ్బు కూడా. కాబట్టి డబ్బుకి ప్రాణానికి ఎంత విలువనిస్తామో డబ్బుకి అంతే విలువనివ్వాలి. ఎందుకంటే డబ్బు అనేది మనం జీవించడానికి ఈ రోజుల్లో చాలా అవసరం. మనం బ్రతకడానికి కావాల్సిన నీరు, గాలితో పాటు ఆహారం కూడా కావాలి. ఆ ఆహారం కావాలి అన్నా మనకు డబ్బు కావాలి. కడుపు నిండా మూడు పూటలు కమ్మగా తిని ఉండాలి అంటే ఖచ్చితంగా డబ్బుని కష్టపడి సంపాదించాలి. మరి కష్టపడిన కొంతమందికి ఫలితం అనేది దక్కదు. ఆ ఫలితం దక్కకపోవడానికి కారణం మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, మనపై ఉండే జాతక దోషాలు కావచ్చు, లేదా శనీశ్వరుని దుష్ప్రభావాలు కావచ్చు, తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలాలు ఈ జన్మలో అనుభవించవచ్చు. ఇలా కారణాలు రకరకాలుగా ఉండవచ్చు. కారణం ఏదైనా సరే మరి డబ్బుని ఏ విధంగా సంపాదించాలి, ఆ పాపాలు దోషాలు అన్నీ తొలగిపోయి చేతి నిండా డబ్బు నిలవాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ఎన్ని జన్మల పాపాలు చేసుకున్నా సరే ఆ జన్మల్లో ఉన్న పాపాలు ఈ జన్మలో అనుభవిస్తున్న కష్టాలకి కారణం. అయితే మరి ఆ పాపాల నుండి విముక్తి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు బుధవారం రోజు ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారం ఏమిటి అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ముందుగా మనం కష్టాల నుండి విముక్తి పొందాలి అంటే కేవలం పరిహారమే కాకుండా పరిహారంతో పాటు కొన్ని నియమాలు, కొన్ని పనులు, విధి విధానాలు పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, ఎదుటి వ్యక్తి పైన కారణం లేకుండా మనం ఎప్పుడూ కోపపడకూడదు. ఎలాంటి కారణం లేకుండా ఇతరులని బాధ పెట్టకూడదు. అందరి పట్ల సత్ప్రవర్తనతో ఉండాలి.
అందరినీ ఒకే విధంగా గౌరవించాలి. డబ్బు ఉన్నవారిని ఒకలా, డబ్బు లేని వారిని ఒకలా కాకుండా పేదవారి పట్ల కొంచెం ఎక్కువ ప్రేమ, అనురాగం చూపించాలి. పేదలకి దానం చేసే గుణం కలిగి ఉండాలి. ఎప్పుడు ఎవరిని ఆకలితో ఉన్నప్పుడు చూడకూడదు. తోచిన సహాయాన్ని చేస్తూ ఉండాలి. ఆకలి తీర్చడం చాలా గొప్ప పుణ్యం. మనం ఎన్ని జన్మల పాపాలు ఉన్నా సరే ఇలా ఈ జన్మలో చిన్న చిన్న దానాలు, ధర్మాలు, మంచి మార్గాలు, మంచి మాటలు, ఇతరులని బాధ పెట్టకుండా మన మాటలతో కానీ, మన చేతలతో కానీ, మన ప్రవర్తనతో కానీ ఇతరులు బాధపడకుండా చూస్తూ ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి తక్షణం ప్రత్యక్షమవుతుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీ కష్టాల నుండి బయటకు పడేస్తుంది. మీరు ఎన్ని జన్మల్లో పాపాలు చేసుకున్నా ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. అలా మంచి పనులతో పాటు నీతి నిజాయితీతో పాటు మనం కష్టపడి శ్రమించే గుణం ఉండాలి. ఒకేసారి కష్టానికి తగిన ప్రతిఫలం రాకపోవచ్చు. కొన్నిసార్లు ఆ భగవంతుడు మన కష్టాన్ని, మన ఓపికను పరీక్షిస్తూ ఉంటారు. ఆ పరీక్షల్లో మనం విజయం పొందాలి అంటే ఓపికతో ముందుకు సాగుతూ ఉండాలి. ముందు మనం ఎంత కసితో అయితే మనం ఒక పనిని ప్రారంభించామో అదే కసితో, అదే ఓపికతో, అదే పట్టుదలతో చివరి వరకు కూడా పోరాడుతూ ఉండాలి. ఆ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, అలానే ఓటమి, గెలుపు అన్నీ ఉంటాయి. వాటన్నింటినీ ఎదుర్కోవాలి. మనం దైవం ముందు ప్రార్థించే సమయంలో, దైవాన్ని కోరికలు కోరుకునే సమయంలో మనం కష్టాలు రాకుండా ఉండాలి అనే కోరిక కాదు, కష్టాలు వచ్చినప్పుడు తట్టుకునే ధైర్యాన్ని, శక్తిని ఇవ్వమని వేడుకోవాలి. ఇక పరిహారంలోకి వెళితే మనకు ఒక గాజు బౌల్ కావాలి, లేదా మట్టి పాత్ర అయినా పర్వాలేదు. అలా ఒక పాత్రను తీసుకొని అందులో కొంచెం కుంకుమను వేయండి. అందులో కొన్ని వాటర్ని కూడా పోసి బాగా కలిపి ఒక పేస్టు లాగా తయారు చేయండి. ఆ పేస్టులో ఒక 5 లవంగాలను వేయండి. అలా వేసి ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన ఉంచండి. ఇలా ఉంచి 24 గంటలు అలానే వదిలేయండి. ఇక మీరు దాన్ని కదిలించవలసిన అవసరం లేదు. 24 గంటలు అంటే ఈరోజు మీరు అంటే budavaram రోజు రాత్రి 10 గంటలకి ఈ బౌల్ని పెట్టారు కదా, మళ్ళీ మరుసటి రోజు అంటే గురువారం రోజు రాత్రికి ఆ బౌల్ని తీయండి. రాత్రి 10 గంటలకి ఆ బౌల్ని తీయండి. అలా తీసాక ఆ బౌల్లో ఉన్నటువంటి కుంకుమను అలానే లవంగాలను తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. అంటే అందులో కొన్ని వాటర్ని పోసి ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. అలా చేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా కుంకుమ లవంగాలతో budavaram రోజు రాత్రి 10 గంటలకి చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరికైనా చీరే సారే ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా కుంకుమను పెట్టి మనం వారికి అతిథి మర్యాదలను చేస్తూ ఉంటాము. అంతేకాదు, ఏ పూజ, వ్రతం, నోము నోచినా కుంకుమ లేనిది ఏదీ సంపూర్ణం కాదు. మన భారతీయ పురాతన గ్రంథాల ప్రకారం ప్రతి ఆడపిల్ల ఖచ్చితంగా నుదుటిన కుంకుమ ధరించాలి అని మన భారతీయ సాంప్రదాయంలో స్పష్టంగా తెలిపారు. అంతేకాదు, కుంకుమ అనేది సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. ప్రతి సుమంగళి స్త్రీ కూడా నుదుటిన తప్పకుండా కుంకుమను ధరిస్తుంది. కుంకుమ అనేది అందానికి, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలుని చేస్తుంది. కుంకుమ వల్ల నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. కుంకుమను నుదుటిన ధరించడం వల్ల ముఖంలో అందం కూడా పెరుగుతుంది. భారతీయ సనాతన ధర్మాల ప్రకారం, భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి మహిళ కూడా నుదుటిన కుంకుమ ధరించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరీ ముఖ్యంగా లక్ష్మీదేవికి కుంకుమ అంటే చాలా ఇష్టం. అమ్మవారిని ఆహ్వానించడానికి చేసే పూజల్లో మొదటిది అమ్మవారికి మన కుడి చేయి ఉంగరపు వేలితో కుంకుమను పెట్టి అమ్మను ఆహ్వానిస్తే ఖచ్చితంగా అమ్మ వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అమ్మవారి కటాక్షం కలుగుతుంది అని పురాణాలు, గ్రంథాల్లో చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి అమ్మవారికి మన కుడి చేయి ఉంగరపు వేలితో అమ్మవారికి కుంకుమను పెట్టాలి. మనం కూడా కుంకుమను ధరించే సమయంలో కుడి చేయి ఉంగరపు వేలితో కుంకుమను ధరించాలి. అలానే ఎదుటి వారికి కుంకుమను పెట్టే సమయంలో మాత్రం మన బొటన వేలితో ఎదుటి వారికి కుంకుమను పెట్టి వాయనం ఇవ్వాలి. అలానే ఎవరికి ఏ మర్యాదలు చేసినా, ఎవరికి వాయనం ఇచ్చినా, అతిథి మర్యాదలు చేసినా, అంతేకాదు ఎవరికి చీరే, సారె వంటివి ఇచ్చినా సరే ఖచ్చితంగా మన కుడి చేయి బొటన వేలితో మాత్రమే కుంకుమను పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మన కుడి చేయి ఉంగరపు వేలితో ఇతరులకి బొట్టును పెట్టకూడదు. కేవలం దైవానికి మాత్రమే కుడి చేయి ఉంగరపు వేలుతో పెట్టాలి. ఎందుకంటే ఎదుటి వారికి అంటే నార్మల్గా ఎవరికైనా వాయనం ఇచ్చే సమయంలో ఎదుటి వారికి మన కుడి చేయి ఉంగరపు వేలితో కుంకుమను పెడితే మాత్రం వారికి ఉండే కష్టాలు, బాధలు మనకు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఎదుటి వారికి కుంకుమను పెట్టే సమయంలో మాత్రం మీ యొక్క బొటన వేలుని ఉపయోగించండి. ఇక తెలుసుకున్నారు కదా kunkumatho budavaram రోజు ఏ పరిహారం చేయాలో అని. ఈ పరిహారం చేసి మీ ఆర్థిక సమస్యలు, కష్టాలను తొలగించుకొని జీవితంలో ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.